Hi hello everyone, welcome back to my channel Spandanha Vlogs. ఈరోజు డిఫరెంట్గా ఇయర్ రింగ్స్ అనేవి చేసుకుందాము. ఫస్ట్ స్టడ్స్ చేద్దాము. మన దగ్గర కుందన్స్ ఉంటాయి కదండి, హాఫ్ బీడ్స్ ఉంటాయి కదండి, వాటితో అలాగా 3 కుందన్స్ స్టిక్ చేసి దాని మీద షుగర్ బీడ్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ షుగర్ బీడ్స్ని మనం స్టిక్ చేయాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సో నేనైతే మాత్రం 3 టైప్స్ ఆఫ్ 3 కలర్స్ చేస్తున్నానండి. స్టడ్స్ సేమ్ ఉంటుంది, సేమ్ ప్రొసీజరే ఉంటుంది. కాకపోతే ఏంటంటే పైన అంటించే స్టోన్ మాత్రం 3 కలర్స్ స్టడ్స్ ఉంటాయి. నేనైతే పింక్, వైట్, గ్రీను 3 రకాల స్టోన్స్ తీసుకున్నానండి దీనిలో. ఇవైతే చాలా బాగుంటాయండి. నేనైతే మాత్రం స్టడ్స్కి స్టడ్స్ ప్లస్ కింద మనం హ్యాంగ్ చేసుకోవటానికి సపరేట్గా మేక్ చేస్తున్నానండి. ఎందుకంటే హ్యాంగ్ చేసుకునేవి ఏ స్టడ్స్ కింద అయినా సరే మనం యూజ్ అయ్యేలాగా పెట్టుకోవచ్చు. సో డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసరికి మనం కింద ఆ స్టడ్స్కి వేలాడటానికి ఈ గుట్ట పూసలు ఉంటాయి కదండి, గుట్ట పూసల్ని మేక్ చేసుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ గుట్ట పూసల్ని మేక్ చేయండి. చాలా ఈజీ అండి. కరెక్ట్గా చెప్పాలంటే ఒక 15 మినిట్స్ పడుతుంది, అంటే అంతకంటే ఎక్కువ టైం కూడా తీసుకోదు. మీరు డిఫరెంట్ స్టైల్లో స్టడ్స్ చేసుకోవచ్చు. వాటికి తగ్గట్టు హ్యాంగింగ్స్ కింద మనకి వేలాడటానికి హ్యాంగింగ్స్ ఉంటాయి కదండి, అవి కూడా కొంచెం డిఫరెంట్గా చేసుకొని పెట్టుకుంటే దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇంత లాంగ్ వీడియోకి ఇదే ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎప్పుడు ఇవ్వలేదు. ఏదైనా మిస్టేక్ ఉంటే అర్థం చేసుకోండి. సో ఇదిగోండి, ఆ 3 గుట్టపూసల్ని నేను ఆ లాక్ చేసేసాను అనమాట. దానికి గ్రీన్ కలర్ క్రిస్టల్ బీడ్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాను. తర్వాత అలా లాక్ చేసేసి అలా రెండోది కూడా అట్లానే మేక్ చేసుకోవాలి. మీరు కూడా ఇలాగా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ని మేక్ చేసి చూడండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది. చూడటానికైతే ఇవి చాలా బాగుంటాయండి. నేను విడిగా కూడా మేక్ చేసిన తర్వాత కూడా చూసానండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు చాలా షైనీగా భలే ఉన్నాయి కదండి పూసలు. తర్వాత నేను రెడ్ కలర్ తీసుకున్నాను. ఈ రెడ్ కలర్ కూడా ఆ గుట్ట పూసల్ని యాడ్ చేశాను.
3 కాడికి నేను యాడ్ చేశాను అనమాట. అలానే రెండోది కూడా తీసుకొని అట్లానే గుట్టుపూసల్ని యాడ్ చేసుకొని రెడ్ కలర్ బీడ్ అదే red colour crystal bead అండి. ఇవి మీషోలో దొరుకుతాయండి, చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతున్నాయి. 10 కలర్స్ ఇచ్చారు. 10 కలర్స్ కూడా మనకి ఒక్కొక్క లైన్లో 51 పీసెస్ వరకు ఇచ్చారనమాట. మీకు లింక్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా లింక్ ప్రొవైడ్ చేస్తాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న స్టడ్స్ మేక్ చేసే విషయంలో మీకు ఏదన్నా నచ్చకపోతే కమెంట్ చేయండి. ఇంకా ఏమన్నా మంచి ఐడియాస్ ఉంటే చెప్పండి కమెంట్ సెక్షన్లో. అలానే థర్డ్ వన్ వచ్చేసరికి వైట్ పెరల్ అనమాట. వైట్ పెరల్ తీసుకున్నాను నేను. సేమ్ వాటికి కూడా గుట్టుపూసలు 3 యాడ్ చేయాలి. మన ఇష్టం అండి, ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ మేక్ చేసుకొని మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. తర్వాత ఆ స్టిక్ చేసిన స్టడ్స్ ఉంటాయి కదండి, వాటిని కట్ చేసుకోవాలి నీట్గా. కట్ చేసిన తర్వాత వెనక సైడ్ స్టడ్ ఉంటుంది కదండి, అది మనం అంటించేసుకోవాలి. నేను 7000 గ్లూ వాడుతున్నానండి. ఇలా అన్నిటికీ మనము స్టడ్స్ అనేవి స్టిక్ చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా ఉన్నాయో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఒక్కొక్కటి అయితే 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. గ్లూ ఆరటమే లేట్ అంతే, లేదంటే 2 మినిట్స్లో అయినా చేసుకోవచ్చు.
నాకు ఆ హ్యాంగ్ దానికి ఆ స్టడ్ కను దానికి మరీ దగ్గరగా అనిపించేసరికి నేను ఇంకొక లింక్ని యాడ్ చేశాను అనమాట. కొంచెం కిందకి వేలాడుతూ ఉంటేనే బాగుంటుంది కదా, సో అందుకని చెప్పేసి నేను ఇంకొక లింక్ని యాడ్ చేశాను. మరి స్టడ్కి అతుకుపోయినట్లు ఉండకూడదు కదా, అందుకని ఇంకొక లింక్ని యాడ్ చేశాను. నా వీడియో చూస్తున్న వారు దయచేసి మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మేక్ చేశాక ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో.